బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ బాగన్న కరుణాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి మండల వ్యాప్తంగా ఇండ్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ కాపీలు అందజేసినట్లు తెలిపారు. ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. రైతులకు రైతు భరోసా, రుణమాఫీ, 24 గంటల ఉచిత విద్యుత్, ఎరువులు, విత్తనాలు అందిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నారాయణపేట మండల కేంద్రంలో నిన్న జరిగిన ఇందిరమ్మ పట్టాల ప్రొసీడింగ్లకు నిన్న మంత్రివారు వివేక్ గారు వచ్చి మంత్రి ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది. మన నారాయణపేట మండలానికి, నా మండల కేంద్రానికి 45 ఇండ్లు మంజూరు చేయడం మేము నారాయణపేట గ్రామం తరపున చాలా సంతోషంగా ఉన్నాము. మేము వారికి ఎప్పుడు ఎల్లవెల్ల కాంగ్రెస్ పార్టీకి మేము రుణపడి ఉన్నాము. అంతేకాక నిన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాకు నారాయణపేట మండలంలో ఏదన్నా కావాలి అనగానే మాకు వెంటనే స్పందించి ఇందిరమ్మ ఇల్లు రాకపోతే లబ్ధిదారులకే ఇవ్వండి, ఎలాంటి అవకతవకలు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వకండి అని చెప్పడం వల్ల మేము ఎవరెవరికి లేవో వాళ్ళకే ఇచ్చినాం. ఇంకా దీంట్లో ఏం బోస్కులు జరుగుతున్నాయంటే రాలేదు, మాకు రాలేదు, మాకు రాలేదు అని అందరూ దుష్ప్రచారం చేస్తున్నారు. బీజేపీ పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా మేము పార్టీలకు అతీతంగా మేము ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఏ పార్టీ అని చూడలేదు, లబ్ధిదారులకు 100% మేము ఇండ్లు ఇచ్చే ప్రయత్నమే చేసినాం తప్ప మేము పార్టీ రాజకీయాలు చేయలేదు. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాప్రభుత్వం కాబట్టి, ప్రజలకు పనిచేసే పార్టీ కాబట్టి ప్రజాప్రభుత్వం లెక్కనే మేము పనిచేసినాం. మేము అందరికీ అన్ని పార్టీలకు సంబంధించిన వారికి లబ్ధిదారులందరికీ మేము ఇండ్లు ఇవ్వడం జరిగింది.